Young tiger N T R ప్రస్తుతం దేవరా సినిమాలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. పాన్ ఇండియా మూవీగా దేవరా తెరకెక్కుతూ ఉంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా మోదకొండమ్మ పాదాల వద్ద షూటింగ్ జరుపుకుంటుంది ఈ యొక్క చిత్ర బృందం. ఈ సినిమాతో Jhanvi Kapoor తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతూ ఉంది. రెండు భాగాలుగా తెరకెక్కుతూ ఉన్న ఈ సినిమాలోని మొదటి పార్టును దసరాకు విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తూ ఉంది. దేవరా మొదటి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకి రానుంది. ఆచార్య తర్వాత కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న సినిమా కావడంతో దేవరాపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. మే ఇరవైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ పుట్టినరోజు గారి సందర్భంగా సినిమాలోని టైటిల్ ఫియర్స్ సాంగ్ను విడుదల చేశారు. టైటిల్ సాంగ్ను సూపర్ హిట్గా నిలిచింది. యూట్యూబ్లో ఎన్టీఆర్ కెరియర్లోనే అత్యధిక వ్యూస్ సాధించిన సాంగ్గా దేవరా టైటిల్ సాంగ్ నిలిచింది. అయితే తాజాగా సినిమాలోని రెండవ సాంగ్ను చిత్ర యూనిట్ విడుదల చేశారు కొద్దిసేపటి క్రితం. చుట్టుమల్లె చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీ లోకమే నా మైమరపు, చేతనైతే నువ్వే నన్ను ఆపు అంటూ సాగే మెలోడీ సాంగ్ కొద్దిసేపటి క్రితం విడుదలై అంచనాలు మించి దూసుకెళ్తూ ఉంది. అనిరుద్ నుంచి ఇలాంటి మెలోడీ సాంగ్ను ఎవ్వరు ఊహించి ఉండరు. సాంగ్ అందరినీ ఆకట్టుకునేలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఇక తెలుగులో తొలిసారి నటిస్తున్న Jhanvi Kapoor తన అందాలను గట్టిగానే ప్రదర్శించినట్టు సాంగ్ను చూస్తే అర్థమవుతూ ఉంది. తారక్ Jhanvi Kapoor కెమిస్ట్రీకి అభిమానులు ఫిదా అవుతూ ఉన్నారు. ఆడియో సాంగ్లోనే ఇంతలా ఉందంటే వీడియో సాంగ్లో Jhanvi Kapoor ఎంతలా రెచ్చిపోయిందో అని నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ సాంగ్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. ఇక ఈ ఏడాది ఎన్టీఆర్ బాలీవుడ్లో ఎంట్రీ కూడా ఇవ్వబోతూ ఉన్నారు. వాటు సినిమాలో హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్న తారక్ సంబంధించిన న్యూస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో కొనసాగడమే కాకుండా అత్యధిక వ్యూస్తో టాప్ ట్రెండింగ్లో కొనసాగుతుంది. ఇప్పటికే దాదాపుగా ఇరవై మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకున్నట్టుగా.